కర్నూలు నగరంలో ప్రజా ఆదరణకు అత్యంత చేరువై మార్కెట్ రంగంలో తనదైన శైలిలో దూసుకువెళ్తున్న ప్రజలకు సరసమైన ధరల్లో అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు అందుబాటులో తెచ్చి ప్రజలకు చేరువైన సత్య షోరూం రెండవ బ్రాంచ్ కర్నూలు నగరంలో నంద్యాల చెక్పోస్ట్ నందు ప్రారంభించబడినది. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ మేనేజర్ మీడియాతో మాట్లాడుతూ, కర్నూలు ప్రజలకు అత్యంత సులభమైన పద్ధతుల్లో సరసమైన ధరల్లో ఎలక్ట్రానిక్ వస్తువులు అందించడంలో దేశం మొత్తం మీద ఇరవై ఏడు బ్రాంచీలు కలిగిన సత్య షోరూం రెండవ బ్రాంచ్గా ప్రారంభించబడినది. కర్నూలు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, వ్యాపార అభివృద్ధిలో సహాయపడాలని కోరారు. ముప్పై వేల రూపాయలు కొనుగోలు చేసిన వారికి ఒక బంగారు నాణెం ఉచితంగా అందజేస్తామని, అలాగే ఇరవై వేలు కొనుగోలు చేసిన వారికి ఒక చైర్ ఉచితంగా అందజేస్తామని, అలాగే ఇలాంటి ఆఫర్లు ఎన్నో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నా పేరు లకిత. సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. స- మన సత్య ఏజెన్సీస్ చెన్నైలో two hundred and fifty store సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇప్పుడు మన ఏపీలో వచ్చేసరికి ట్వంటీ ఫిఫ్త్ షోరూమ్ మన కర్నూలులో ఓపెన్ చేశారు. ఈ రోజు ఓపెనింగ్ ఆఫర్ కింద థర్టీ థౌజండ్ పైన కొన్న ప్రతి కస్టమర్కి వచ్చేసరికి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ట్వంటీ థౌజండ్ పైన కొన్న ప్రతి కస్టమర్కి వచ్చేసరికి టూ చైర్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఇది కాకుండా మన సత్యాలో వచ్చేసరికి థర్టీ టూ ఇంచెస్ నుంచి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ వరకు అన్ని రకాల టీవీలు మనకి ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైస్కి అవైలబుల్ ఉన్నాయి. ఇవి కాకుండా fridge, washing machine, A C, coolers ప్రతిదీ మన సత్యాలో అవైలబుల్ ఉన్నాయి. అది కూడా అతి తక్కువ ప్రైజుల్లో. ఇది ఇవే కాకుండా జీరో డౌన్ పేమెంట్తో ప్రతి కస్టమర్కి జీరో, ఆ, ఎవరైతే ఫైనాన్స్ లో తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకందరికీ కూడా జీరో డౌన్ పేమెంట్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి మన స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఐఫోన్ థర్టీన్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి అవైలబుల్ ఉన్నాయి. ఐఫోన్ ఐఫోన్ థర్టీన్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో ఉంది. ఐఫోన్ ఫిఫ్టీన్ వచ్చేసరికి సెవెంటీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే ఐఫోన్ పర్చేస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ రోజు కంపల్సరీ సత్యాకు విచ్చేసి పర్చేస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.